స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
పర్మిషన్ ఇచ్చాక ప్యాక్ ఆడేస్తాను, ఆ తర్వాత వాడుకోవటానికి ఏముండదు, మొత్తం పిండేస్తాను.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
రివైండ్ రివైండ్ చేయి. చీ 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 చీ, కామాంధుడు, ఆడది కనబడితే చాలు.
పహలే ఇష్క్ లడాను ఉస్కే బాద్ లాऊंगा.
ఏ రాత రాసేవరా బ్రహ్మి,
ఒక
టీ షర్ట్ వేసుకుని ఫోన్ లో మాట్లాడుతున్నాడా?
అవును.
వాడు ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసా?
నాకెలా తెలుస్తుంది?
మీ పేరు తెలియదు, మొడ్డ తెలియదు, ఊకేనే ఫోన్లు చేస్తారా రా బాయ్?
నేను అడిగాను, నాకు చాలా బోర్ కొడుతుంది, ఏం చేయమంటారు అని చెప్పి.
వచ్చి దీని మడ్డు కూడండి అంతే.
ఏముంది?
ఫిల్టర్ లేకుండా చూడరా ఎర్రిపు.
పాలు కావాలా, పళ్ళు కావాలా?
ఇది ఊళ్ళో పెద్ద బోకురా తమ్ముడు.
వాళ్ళు నాకు సైడ్ కొడుతున్నారు.
ఆ గొప్ప ఫిగర్లని అదోలా చూస్తాను.
దెంగ ఇక్కడ నుంచి.
ఏమిటో.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Dinner చేస్తావా, చాయ్ తాగుతావా? ఆయన గారు
మీరు ప్రేమగా ఏమిచ్చినా గానీ.
ఓయ్, advance happy new year.
Sorry sir, some times ఏదో.
ఏం పర్లేదు సార్. పని బాట లేని వాళ్ళని ఎవరంటారు తెలుసా?
దానికి స్పీచ్ ఎందుకు? సింపుల్ గా నిన్ను చూపిస్తే సరిపోద్ది కదా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా? Please like, share and subscribe.